నమస్తే, welcome to A V news. C P M పాదయాత్ర ప్రారంభ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జహంగీర్ డిమాండ్ చేశారు. గురువారం రోజున ఆలేరు మండల ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ పటేల్గూడెం నుండి ఆలేరు తహసీల్దార్ కార్యాలయం వరకు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో పన్నెండు కిలోమీటర్ల ప్రజా చైతన్య పాదయాత్రను నిర్వహించారు. ఈ పాదయాత్ర ప్రారంభ సభకు ముఖ్య అతిథిగా హాజరైన పాదయాత్రను ప్రారంభించిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జహంగీర్ మాట్లాడుతూ ఆలేరు నుండి గుండ్లగూడెం, శివాలాల్ తండా, పటేల్గూడెం, శ్రీనివాసపురం ఇతర గ్రామాలకు వెళ్లటం కోసం ఉన్న రహదారి మొత్తం గుంతలమయంగా ఉన్న రోడ్డు మీదనే నిండు గర్భిణి గుండ్లగూడెం రైల్వే గేట్ వద్ద డెలివరీ అయిందంటే సమస్య తీవ్రతను అర్థం చేసుకుని వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టాలని, గుండ్లగూడెం రైల్వే గేట్ వద్ద అండర్ పాస్ నిర్మాణం చేయాలని, దేవాదుల ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించడం కోసం తీసిన కాలువలకు నీరు తీసుకువచ్చి ఇక్కడి రైతాంగానికి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఎండిపోయిన ప్రతి ఎకరాకు ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని, ఆలేరు మండలంలో మంచినీటి సమస్యను పరిష్కరించాలని, ఆలేరు పెద్దవాగు బ్రిడ్జిని వెడల్పు చేయాలని, అలాగే సర్బనాపురం నుండి మేటకొండూరుకు బీటీ రోడ్డు వేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ ఇక్బాల్ పాదయాత్ర బృందానికి సిపిఎం మండల కార్యదర్శి దూపటి వెంకటేష్ నాయకత్వం వహించగా బృందంలో జూకంటి పౌల్, సుధాగాని సత్యరాజయ్య, మిట్టా శంకరయ్య, నల్లమాస తులసయ్య, పిక్కా గణేష్, చౌడబోయిన యాదగిరి, గ్యార అశోక్లు పాదయాత్రలో పాల్గొనగా నాయకులు దాసి శంకర్, బొమ్మగంటి లక్ష్మీనారాయణ, గ్యార భాస్కర్, చెక్క పరశురాములు, కొండా సుధాకర్ రెడ్డి, అందే అంజయ్య, ఉపేంద్ర, పోసమ్మ, పార్వతమ్మ, సోములు, అంజమ్మ, రేణుక, అండాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆలేరు మండలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసము సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ మండల కార్యదర్శి దూపటి వెంకటేష్ గారి నాయకత్వంలో ఇరవై మంది సిపిఎం పార్టీ నాయకులు పటేల్గూడెం నుండి ఆలేరు తహసీల్ ఆఫీస్ వరకు పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నారు. ఈ మండలంలో పేరుకుపోయినటువంటి అనేక ప్రజా సమస్యలు ఏండ్ల తరబడిగా పాలకులు పరిష్కారం చేయట్లేదు. ప్రధానంగా ఈ మండలాన్ని దేవాదుల నీళ్ల ద్వారా గోదావరి నీళ్ళని ప్రతి గ్రామానికి పారించి ఆ రకంగా అన్ని గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పని రెండు వేల ఆరులో అనేక కాలువలు తవ్వినా కూడా ఇంతవరకు కాలువల్లోకి చుక్క నీరు ప్రవహించట్లేదు. అలాగే ఇక్కడ పటేలుగూడెము, శ్రీనివాసపురము, గుండ్లగూడెము ఈ గ్రామాలకు కీలకమైనటువంటి రహదారి అధ్వానంగా మారిపోయింది, గతుకుల మయమైపోయినటువంటి పరిస్థితి ఉన్నది.
అలాగే ఇక్కడ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి ఉండడం వల్ల, రైల్వే గేట్ ఉండడం వల్ల అక్కడ గంటల తరబడి ప్రయాణికులు వేచి ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అత్యవసర ప్రయాణాలు చేయలేకపోతా ఉన్నారు. అందుకే అండర్ పాస్ నిర్మాణం చేయాలని చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి డిమాండ్తో పాటు ఆలేరుని రెవెన్యూ డివిజన్గా చేస్తామని చెప్పని గతంలో ప్రకటించినారు పాలకులు. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని మర్చిపోయారు. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కూడా నేను గెలిచిన తర్వాత రెవెన్యూ డివిజన్ చేస్తా అని చెప్పని వాగ్దానం చేశారు. అలాగే ఆలేరులో ప్రభుత్వ ఆసుపత్రి చాలా కీలకమైనటువంటి ఆసుపత్రి, దాని స్థాయిని క్రమేపీ తగ్గించుకుంటూ పోతా ఉన్నారు. దాన్ని వంద పడకల ఆసుపత్రిగా చేయాలని చెప్పినటువంటి డిమాండ్ మేము చేస్తా ఉన్నాము. అలాగే పంటలు ఎండిపోయి రైతాంగం ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో రైతుల్ని ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు పన్నెండు వేల ఎకరాల భూమి, పన్నెండు వేల ఎకరాల పంట నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కనీసం ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. ఆ రకంగా లేకుండా రైతు దివాలా తీసే పరిస్థితి ఉంది, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక లక్ష నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏనాడు కూడా దాపురించలేదు. అందుకే మొత్తం పదమూడు ప్రజా సమస్యల విషయంలో కూడా ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది. కీలకమైనటువంటి గంధమల్ల రిజర్వాయర్ విషయంలో మన ముఖ్య మన ఎమ్మెల్యే గారు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తూ గంధమల్లకు సంబంధించినటువంటి పనులు వేగవంతం చేయాలని చెప్పి చెప్పారు. కానీ ఒక్క విషయం స్పష్టం చేయాలి, గంధమల్ల రిజర్వాయర్కి ఎన్ని నిధులు విడుదలైనాయి, దాని టెండర్ ప్రక్రియ పూర్తయిందా కాలేదా, అలాంటి విషయాలు చెప్పకుండా కేవలం పైన పైన హడావిడి చేస్తే నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీలతోటి గంధమల్లాన్ని చేపడతామని చెప్పి చెప్పారు, లైన్ క్లియర్ అని చెప్పి చెప్పారు. కానీ ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈ పాలకులపై మనం తెలియజేస్తున్నాం. ఆ రకంగా స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలేరు నియోజకవర్గం వెనుకబాటు గురవుతుంది, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది. పాదయాత్రకు అందరూ ప్రజలందరూ కూడా తగిన మద్దతునిచ్చి ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా అందరి విజ్ఞప్తి చేస్తున్నాను.
మీకు ఎర్రెరదండ.
లింగన్న ప్రాణాలనిచ్చినాడే. చికాగో నగరాన, చికాగో నగ.
అంటే ఎవరున్నా కూడా వాళ్ళ స్వలాభం కోసం, ఆదాయాలు సంపాదించుకోవడం కోసం చేస్తున్నారు తప్ప ఇవాళ ఈ రోడ్డు కోసమో దీనికోసమో అంటున్నారు కొంతమంది. అయ్యా రోడ్డు శాంక్షన్ కోటి ఆరు కోట్లు శాంక్షన్ అయింది, వస్తుంది, మేమే చేస్తున్నాం, అయ్యా ఎందుకు ధర్నా అని అన్నోళ్ళు కూడా అన్నారు. ఇలా ధర్నా చేస్తున్నాం, మీకు చేతనైతే రోడ్ వేసి శాంక్షన్ అయిందని చెప్తున్నారు కదా, ఈ రోడ్ వేయాలని మీ సందర్భంగా ప్రజల అందరి తరపున వాళ్ళను కోరుకుంటున్నాను. వెంటనే ఏర్పాటు చేయాలని కూడా మీరు కోరుకుంటూ, ఈ పలక పార్టీలు ఏవైతే ఉన్నాయో వస్తున్నాయి పోతున్నాయి, మార్పు చెందుతలేవు కాబట్టి ఆ రకంగా మాకు మా ఊరిని డెవలప్మెంట్ చేస్తే మా వెయ్యి ఊరే కాదు ప్రతి ఊరికి మంచినీటి సౌకర్యం. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, నానా ఇబ్బంది పాలవుతుండ్రు, దాన్ని చెప్పుకోలేకపోతున్నారు. ఒక్కొక్కరు పంచాయతీలు పెట్టుకునే కాడికి కూడా వస్తుంది. ఆ రకంగా కాకుండా ముందు చూపుగా వాటర్ అండ్ సోర్సెస్ వేసవి కాలంలో అధికారులు యంత్రాంగం ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
వాళ్ళకు ధన్యవాదాలు. ఇప్పుడు మన పిట్ట శంకరయ్య గారిని మాట్లాడాల్సి.
అయినా కానీ మన ఈ ఆలోచన వచ్చి మన పార్టీ చేసినందుకు వారికి నిజంగా ధన్యవాదాలు. అదే మల్లేశన్న గారికి ఇక్కడ వచ్చిన మన పాదయాత్రలో పాల్గొని వీళ్ళందరూ అంత దూరం నుంచి వచ్చినందుకు వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజానికానికి కూడా పేరు పేరున వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ, అదేవిధంగా మనము ఈ అండర్ పాస్ మాత్రం చాలా ఘోరం. అంటే నేను పుట్టక ముందు నుంచి ఈ రోడ్డు ఉన్నది, ఇప్పటి వరకు ఈ రోడ్డును రిపేర్ చేసి మరమ్మతులు చేసిన చరిత్ర లేదు. నేను కూడా ఎన్నోసార్లు ఇక్కడ పడ్డా. ఇదే ఇక్కడ లక్ష్మీ మామ దగ్గర వాళ్ళ గోరి ఉన్నది, ఆ గోరి దగ్గర అది రోడ్డు డ్యామేజ్ మొత్తం అయిపోతే ఆ రోడ్లో పడిపోయినాము. అదేవిధంగా పటేల్ కూడా మా అబ్బాయి కూడా అదే తండ దగ్గర యాప చెట్టు దగ్గర ఒక యాక్సిడెంట్ లో కొని చనిపోయిండు. అదేవిధంగా ఎంతో మంది ఒక కారు కూడా చెట్టుకు ఢీకొట్టింది, ఆడు కూడా చాలా అవస్థలు పడి ఉన్నారు. ఇప్పటి కూడా రాత్రి వేళలా పోవాలంటే నాలుగు గ్రామాలకు అది మామూలు అవస్థలు కావు అవి. నిజానికి వర్షం పడ్డ రోజు అయితే ఆ గుంతలు పడి మళ్ళీ లేవలేని రోజులు ఉన్నాయి. నేను కూడా గేటు దగ్గర అది సముద్రమే అనుకున్నా నేను వర్షం పడ్డనాడు. చాలా సార్లు వీడియో తీసిండ్రు, ఎన్నో సార్లు చేసిండ్రు. కానీ ఈ అండర్ పాస్ విషయం మాత్రం ఇది పెంబార్తులో ఉన్నది చేసిండ్రు. మరి గుల్లెగూడెం నేను చెప్తున్నా కదా, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నది ఇది. దీన్ని మాత్రం వాగు కిందికెళ్ళి చేసిండ్రు కానీ దీని అండర్ పాస్ గురించి దాన్ని ఊసే లేదు. దాన్ని ఆలేరు చేస్తామన్నది ఇది చేస్తామన్నది. కానీ దయచేసి మీరు మన పత్రికా విలేకరులకు నాకు మనస్ఫూర్తిగా నమస్కరించి చేస్తున్నా. అదే ఎండలా ఇంత దూరం వచ్చినందుకు వాళ్ళందరికీ ఆ పాదాభివందనాలు. అదేవిధంగా దీన్ని మాత్రం ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది, వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలనేది నా మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నా. అదేవిధంగా మా మా నాలుగు గ్రామాల నుంచి వచ్చిన ఈ మన సత్యరాజన్న గారు కానీ, ఇంకా మన అందంజన గారి దూరం నుంచి వచ్చిన మన వెంకటేశ్ అన్న గారికి, మన వచ్చినందుకు వాళ్ళందరికీ ఆ పాదాభివందనాలు. అదేవిధంగా దీన్ని మాత్రం ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది, వాళ్ళ దృష్టికి తీసుకోపోవాలనేది నా మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నా. అదేవిధంగా మా మా నాలుగు గ్రామాల నుంచి వచ్చిన ఈ మన దత్తరాజన్న గారు కానీ, ఇంకా మన అందంజన్న గారి దూరం నుంచి వచ్చిన మన వెంకటేష్ అన్న గారికి, మన మన మల్లేష్ అన్న గారికి, జాంగీర్ అన్న గారికి.
సిపిఎం మండల కమిటీ బృందానికి స్వాగతం పలికిన గుండ్లగూడెం మహిళా సోదరీమణులకి, ఇక్కడ హాజరైన పటేల్గూడెం, శ్రీనివాసపురం, ఆలేరు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ కూడా జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ మన వాళ్ళు చేస్తున్న పాదయాత్ర ఈ మండలంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ చాలా మంది ఏసీ రూమ్లోకి వెళ్ళి ఏసీ కార్లకి వెళ్ళి దిగని వాళ్ళే కనబడతారు. ఇవాళ నిండు మండు టెండలో బయటికి వెళ్తే ఆడదాకా కొసల్లో నడుస్తారా అని చెప్పి ముసలోళ్ళు కొలుక్కుంటారు వెనకాల, ఎండలు ఏడాడ్డం పడతారో బిడ్డలు అని చెప్పి. అయినా ఇబ్బందులు లెక్క చేయకుండా ఈడంగా పోతుంటే ఇంతకుముందు ఉన్న పౌలు చెప్పిండు, నిజంగా తొమ్మిది నెలలు నిండు గర్భిణి కనుక ఈడంగా చక్కగా ఆలేరుకు తీసుకపోతే పోయేలోపు ఇక్కడనే రోడ్డు మీదనే డెలివరీ అయ్యే పరిస్థితి కనపడుతున్నది. రోడ్డు అంత గుంతలమయంగా ఉండి ఇబ్బందిగా ఉన్నది. మరి దీన్ని చూస్తే ఎందుకు నాయకులకు కనువిప్పగలుగుతలేదో వెంటనే ఈ రోడ్డుని పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇప్పుడు వస్తా ఉంటే ఇగో మన ఫోటో దింపుతున్న ఫోటోగ్రాఫర్ అన్న ఆడ గేటు పడింది, ఆగిపోయిండు. ఈ గేటు పడితే కరెక్ట్ టైంకు పరీక్షలు పోయే పిల్లగాళ్ళు గేటు యువతలు ఆగి చాలా మంది పరీక్షలు తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. రైలు ఎక్కేటోళ్ళు రైలు మిస్ అయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రైలు గేటు మన ఈ గ్రామాలకి ఇవాళ గుండ్లగూడెం కానీ పటేల్గూడెం అయినా శ్రీనివాసపురం అయినా మొత్తం ఒక ప్రాణ సంకటంగా మారింది. దీనికి తక్షణమే అండర్ పాస్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడికి రాగానే ఇంట్లోకి ముందు మన గుండ్లగూడెం సోదరి మళ్ళీ చాలా మంది కలిసినారు. ఇలాక రేణుక అనుకుంటా చెప్తున్నది, అన్న మా ఊళ్ళో ఒక్కొక్క ఇంట్లల్లో నలుగురు సంసారాలు చేస్తున్నా, కుటుంబాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, ఇండ్లు లేవు, మరి ఎట్లా బతుకుతారు, ఎట్లా కుటుంబాలు వెళ్తాయి అని చెప్పి చాలా మందిని ఉదాహరణగా చూపిస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి వస్తున్నది? మరి ప్రభుత్వాలు గతంలో కేసీఆర్ గారు తెలంగాణ వస్తే మన అన్ని పరిష్కారం అయితే అని చెప్పిండు. అప్పుడు ముచ్చట చెప్పిండు ఆయన, అరే అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కట్టించారు ఏమున్నది ఆ ఇందిరమ్మ ఇల్లు, ఇరుకిరుకు గదులలో ఇద్దరాలు మొగలు ఎట్ట సంసారం చేస్తారు, నేను వస్తే బ్రహ్మాండంగా ఉంటది, డబల్ బెడ్రూమ్ కట్టిస్తా, మంచిగా ఇంటికి అల్లుడు వస్తే ఏడ ఉండాలి, మనకు కోడి పిల్లలు ఉంటది, కొంకనక్కు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, వరండా ఉండాలని మంచి కథ చెప్పిండు. అందరు నమ్మి మోసపోయారు. అర్థమైంది. మళ్ళా రేవంత్ రెడ్డి సార్ వచ్చాడు, మరి ఆయన కంటే ఈయన ఇంకా గనుడని అనిపిస్తుంది. ఇప్పుడు ఏడాది కాలం అయిపోయాయి, మనకు అన్నం అంతా ఉడికిందానంటే ఒక గింజ పట్టుకొని చూస్తారు మనోళ్ళు. ఏడాది అయిపోయింది మరి ఈయన వచ్చి, మరి ఈయన ఇల్లు ఎటు వాయనో అర్థం కాని పరిస్థితి. అందుకే ఇప్పటికైనా ఈ గుండ్లగూడానికి వస్తే కనబడుతుంది. ఇక్కడనే ఇప్పుడే మన జూకంటి లక్ష్మమ్మ గారు మన మీటింగ్ కలిసినప్పుడు చెప్పింది, ఇప్పుడు చెప్తున్నది. మరి గ్రామాల్లో పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు బిడ్డ అని చెప్తున్నారు. ఇలా కోడలు పెళ్ళైతే అక్కడ అత్తగారింటి కాడికి రాగానే అమ్మగారింటి కాడ పేరు వీకేస్తున్నారు. కానీ ఈడికొచ్చేసరికి అత్తగారింటి కాడ పేరు ఎక్కిస్తున్న పరిస్థితి లేదు. మొన్న శంకరన్న ఇంటికి పోతే కూడా చెప్తున్నారు వాళ్ళు. మరి ఎక్కడికి పోయినా గ్రామాల్లో ఈ సమస్యలు కనబడుతున్నాయి. మరి పెన్షన్ కానీ, అదేవిధంగా మన రేషన్ కార్డు కానీ, కనీసం ఇళ్ళది కానీ. అందుకే ఈ సమస్యలపైన సిపిఎం నిర్వహిస్తున్న పోరాటంలో ప్రజలు భాగస్వామ్యమై ఎంఆర్ఓ ఆఫీసు దాకా జరిగే ధర్నాలు ప్రతి ఒక్కరూ ఇదే ఉత్సాహంతో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, చాలా ఎండ అయింది, చాలా.
గేట్ గేట్ కనపడాలి. గేట్ కనపడడం ఎట్లా? సంవత్సరాల నుండి ఈ గ్రామంలో చాలా మంది హార్ట్ అటాక్ తోటి గేటు పడి చాలా మంది పిల్లలు చనిపోవడం జరిగింది. అదే విధంగా ఆడవాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. అదే విధంగా విద్యార్థులు స్కూలుకు పోకుండా మా ఆబ్సెంట్ అయిన పరిస్థితి, ఫెయిల్ అయిన పరిస్థితి కూడా ఉన్నది. ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో ఈ గేటును ఎత్తివేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుకుంటూ, దాంతోపాటు అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలి, లేని చేడల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయినా నిర్మించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు సంబంధించిన అధికారులు వెంటనే దీన్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం. ఎర్ర జెండా.
దేవాదుల ప్రాజెక్టులో రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ ప్రధానమైన డిమాండ్లకు సంబంధించి ఈ సాధన కోసం ఈ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కల్లూరు మల్లేశం గారు ఇప్పుడు వారు వాయిస్ ఇస్తారు. ఈ ప్రధాన డిమాండ్లపై వారు మాట్లాడతారు.
అవసరం లేదు, అవసరం లేదు, అది రీసౌండ్ వస్తుంది.
సత్య ఓకే సార్.
ఆలేరు మండలంలో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ ఈరోజు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో పటేల్గూడెం నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఆలేరు నుంచి గుండ్లగూడెం, శ్రీనివాసపురం, పటేల్గూడెం వెళ్తున్న రైల్వే దగ్గర ఉన్న గేట్ వల్ల చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. తక్షణమే అక్కడ అండర్ పాస్ ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర సాగుతా ఉన్నది. అదే తరుణంలో అక్కడి నుంచి వెళ్తున్న రహదారి మొత్తం కూడా గుంతలమయమై ఉన్నది. ఇవాళ నిండు గర్భిణి కనుక రోడ్డెమ్మటి తీసుకొస్తే హాస్పిటల్ రాకముందుకే మధ్యలోనే డెలివరీ అయ్యే పరిస్థితి ఉన్నది. అంత భయంకరంగా ఇవాళ రోడ్లు ఉన్నాయి. అందుకే ఇవాళ స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే ఆ రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇక్కడ కాలువలు దేవాదుల ప్రాజెక్టు ద్వారా నీళ్ళ నీటి కోసం కాలువలు ఏర్పాటు చేసిన ఇవాళ నీళ్ల ద్వారా కాలువ వస్తున్న పరిస్థితి లేదు. ఆ నీళ్లు రాకపోవడం వల్ల మొత్తం కూడా ఇవాళ పంట పొలాలు ఎండిపోయిన పరిస్థితి ఉన్నది. ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన మహిళా సోదరిమణులు అందరూ కూడా ఇవాళ ఎవరి ఇంటికి పోయినా ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు సంసారాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. కుటుంబాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంట్లో నిర్మాణం లేదు. ప్రభుత్వం కొత్తగా వచ్చిన ప్రభుత్వం చేస్తున్న ఎదురు చూసినారు. తక్షణమే ప్రతి పేదవాళ్ళకి ఇంటి నిర్మాణం చేపట్టి ఇవ్వాలని చెప్పి ఇవాళ రేషన్ కార్డు లేక గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా రేషన్ కార్డు అందని పరిస్థితి ఉన్నది. పెళ్ళైతే కట్ చేస్తున్నారు తప్ప కొత్తగా కోడలు వచ్చి మళ్ళా పిల్లలయ్యి వాళ్ళు పెద్దగా బడికి పోయే టైం వచ్చిన ఇంతవరకు రేషన్ కార్డు వస్తున్న పరిస్థితి లేదు. రేషన్ కార్డులు అదేవిధంగా పెన్షన్లు కూడా వెంటనే వాటిని మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రధాన డిమాండ్స్ పైన ఈ యాత్ర సాగుతా ఉన్నది. ఆలేరు టౌన్ లో ఉన్న పెద్దవాగు బ్రిడ్జి పైన అది ఇరుగ్గా ఉన్నది, దాన్ని వెడల్పు చేయాలని కూడా ఈ పాదయాత్ర సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన డిమాండ్ ఇవాళ ఆలేరు నియోజకవర్గ కేంద్రం పేరుకు, కానీ ఇది రెవెన్యూ డివిజన్ కాలేదు. మరి రెవెన్యూ డివిజన్ చేస్తారని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి చెప్పిండని చెప్పి గత ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పారు. మరి ఎక్కడ పోయిందా హామీ? ఇప్పుడు వచ్చిన బీర్ల ఐలయ్య గారు నియోజకవర్గాన్ని బాధ్యత తీసుకుని దీన్ని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం ఆధ్వర్యంలో నిరంతర పోరాటం నిర్వహిస్తామని, ఇవి పరిష్కారం కాకపోతే మరో పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.